నమస్తే దోస్తులు, welcome to shaaranyaavlogs. ఎలా ఉన్నారు? మంచిగున్నారులే. ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసుకుందాం. మనందరికి ఒక చిన్న టిప్, నాన్ వెజ్ ఏదైనా కూడా చికెన్ వాష్ చేయడానికి కొంచెం సాల్ట్ వేసి మనం దాన్ని అలాగే ఒక 5-10 మినిట్స్ అలా నానబెట్టేసామంటే సాఫ్ట్ సాఫ్ట్గా అవుతుంది. ప్రాసెస్లోకి వస్తే టేస్టీ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందాం. ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి. ఫస్ట్ ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి అన్నీ కూడా ఆ కడాయిలో వేసి మెత్తగా అవ్వాలి. ఇది ఏంటి అంటే మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో గ్రేవీకి ఏంటి అంటే లైట్గా ఆయిల్ ఉంటే చాలండి, మరి ఎక్కువగా ఆయిల్ అవసరం లేదు, కర్రీ కాదు కాబట్టి. అండ్ ఈ టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటిలో నుంచి మనకి వాటర్ అన్నది వస్తుంది. కాకపోతే గిన్నెకి టచ్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి లైట్గా మనం ఆయిల్ వేస్తున్నాం. అండ్ ఇది మగ్గడానికి అని చెప్పేసి కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాం. వీటన్నిటిని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. అండ్ చిన్న మంట మీదనే సిమ్ మీద మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం తెచ్చుకున్న చికెన్ ఉంది కదా, దానిని క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. 2 to 3 times waters తోటి రిపీటెడ్గా చికెన్ని క్లీన్ చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా ఆ చికెన్ది బ్లడ్ స్టెయిన్స్ కానీ కొంచెం ఏదైనా డస్ట్ పార్టికల్స్ కానీ ఏవి కూడా ఉండొద్దు, చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. సో మనం అలా క్లీన్ చేసేసుకున్నాము. అండ్ దీనికి మ్యాగ్నెట్ కోసం కావాల్సిన ఐటమ్స్ అండి, ఉప్పు వేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా కారం. నాన్ వెజ్లోకి కొంచెం కారం స్పైసీనెస్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో సాల్ట్ వేసుకున్నాము, మిర్చి పౌడర్ వేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు. నెక్స్ట్ వచ్చేసి మనం గరం మసాలా టేస్ట్ కొంచెమే వేసేసుకోవాలి, లాస్ట్లో మళ్ళీ కూడా వేసుకుంటాం. అండ్ తర్వాత వచ్చేసి పుదీనా, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. అండ్ నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా. అండ్ ఇక్కడ ప్యారలల్గా వచ్చేసి మనం ఆనియన్స్, టమాటోస్ అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి పేస్ట్ కోసము. అండ్ అందులోనే కొంచెము మసాలాలు కూడా వేసేసాము. అండ్ ఇక్కడ దీనికి వచ్చేసి పెరుగు కలిపేస్తున్నామండి.
పెరుగు, ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే వీటి ఫ్లేవర్స్ కూడా చికెన్కి పట్టాయి అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా కొంచెం టైం పడుతుంది మనకు అక్కడ గ్రేవీ ప్రిపేర్ చేసుకునే లోపల ఇదంతా టైం పడుతుందండి. ఇప్పుడు మనం గ్రేవీ కోసము ఎండు కొబ్బరి, దాన్ని అది గట్టిగా ఉంటుంది కాబట్టి స్టార్టింగే దాన్ని మిక్సీ పట్టేసి పౌడర్ చేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి పేస్ట్ చేసేసుకున్నాం కదండి. అండ్ దీన్ని వచ్చేసి ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేయాలి. నాన్ వెజ్కి ఎప్పుడే కానీ ఆయిల్ కానీ అండ్ ఉప్పు కారం లైక్ స్పైసీనెస్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయినప్పుడు ఈ జీలకర్ర, షాజీరా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మీకు ఒక టిప్ చెప్పనా అండి, ఇప్పుడు మనం ఏదైతే గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నామో ఆ గ్రేవీ 90% మనకి ఆల్మోస్ట్ లైక్ అన్ని మసాలా కూరల్లో మనం వాడుకోవచ్చు అండి. ఎందుకంటే అందులో అన్ని రెగ్యులర్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మనం అన్నీ అందులో వాడుకోవచ్చు. ఈ గ్రేవీని కూడా ఇప్పుడు మనం ఆయిల్లో మంచిగా కలిపేసుకోవాలి అండి. అండ్ మనం మసాలా దినుసులు అన్నీ కూడా మనం పేస్ట్ చేసేటప్పుడే వేసేసాం. సో ఇప్పుడు ఖాళీ బిర్యానీ ఆకు ఒకటి వేస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మన గ్రేవీ ఎంత బాగా కుక్ అయిందో. ఆయిల్ అంతా మొత్తం పైకి అలా వచ్చేసింది చూడండి. ఇలా ఆయిల్ పైకి వచ్చింది అంటే అక్కడ మొత్తం మంచిగా కుక్ అయింది అని అర్థం. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఈ చికెన్ని మొత్తం కూడా కడాయిలో వేసి చక్కగా కలిపేసి medium flame, medium to high flame స్టార్టింగే కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేసేయాలి. చూసారా అండి చికెన్ ఎలా కుక్ అవుతుందో, ఆ బబుల్స్ చూడండి, నాకైతే ఇప్పుడే నోరు ఊరేస్తుంది. మీలో ఎంతమంది అండి ఆడ చికెన్ వండుతూ ఉంటే ఈడ పీసెస్ నోట్లో వేసుకునే వాళ్ళు ఉన్నారు, కామెంట్ చేయండి. ఇలా బబుల్స్ వచ్చాయి అంటే మనకి 90% కుక్ అయినట్టుగా చూడండి. ఆయిల్ కూడా మనకి పైకి తేలిపోయింది. కొంచెం ఆయిల్ ఎక్కువనే అయింది, పర్వాలేదులేండి, నాన్ వెజ్ కదా, ఆయిల్ సెట్ అవుతుంది. మనకి మార్కెట్లో చికెన్ మసాలాస్ దొరుకుతాయి. సో ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం అని చెప్పేసి అది ఒక స్పూన్ వేసేయాలి. సో ఇప్పుడు చికెన్ మొత్తం కూడా మంచిగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి కదా. చూడండి ఎంతో టేస్టీ టేస్టీ చిటికలో చికెన్ కర్రీ కంప్లీట్గా ఫినిష్ అయింది. దీనికి ఈరోజు నాకు కాంబినేషన్గా నేనేం చేసుకున్నాను, పూరీస్ చేసుకున్నాను అండ్ వేడి వేడి అన్నము, నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి చికెన్ కర్రీ. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికండి నాన్ వెజ్ ఉన్నప్పుడు సైడ్కి చపాతీస్ కానీ పూరీస్ కానీ తినడం ఇష్టంగా ఉంటుంది? మా ఇంట్లో అయితే పూరీస్ ఇష్టంగా తింటామండి. అండ్ మళ్ళీ వేడివేడి అన్నము చూడండి, అన్నం కూడా చాలా బాగా కుక్ అయిపోయింది. అంతా అయిపోయాక పెరుగు కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే అండి. చూడండి నా ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చికెన్ కర్రీ, సైడ్గా పూరీస్.